STR NEWS కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శాలిని. హైదరాబాద్ హైటెక్ సిటీలోని యశోద సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో మహబూబ్ నగర్కు చెందిన మియు షరీఫ్ అనే 25 ఏళ్ల యువకుడు ప్రేగు అవరోధంతో కూడిన ఇంగ్వినల్ హెర్నియా అనే వ్యాధితో బాధపడుతున్నారు. ఇది గమనించిన యశోద ఆసుపత్రి వైద్యులు డాక్టర్ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో రోగికి ఇలియోసేకం, అసెండింగ్ కోలన్ మరియు 2/3 ఆఫ్ ట్రాన్స్వర్స్ కోలన్తో కూడిన ఎలెక్టివ్ లాపరోటమీ సర్జరీ చేసిన అనంతరం జనరల్ అనస్థీషియా మరియు లైట్ హెర్నియారఫీ చేసి రోగి ప్రాణాలు కాపాడారు. ఈ సందర్భంగా మహబూబ్ నగర్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆసుపత్రి వైద్యులు రోగికి అందించిన శస్త్రచికిత్స గురించి వివరించారు. గత 30 సంవత్సరాలుగా హైదరాబాద్లోని యశోద హాస్పిటల్స్ ప్రపంచ స్థాయి ప్రమాణాలతో 4 బ్రాంచ్లు నిర్వహిస్తున్నామన్నారు. వైద్య అవసరాలకు అనుగుణంగా అనుభవజ్ఞులైన వైద్యులచే అధునాతన సాంకేతికలతో ఇప్పుడు అందరికీ చేరువలో కార్పొరేట్ వైద్య సేవలు అందిస్తున్నట్లు పేర్కొన్నారు. మీ STR NEWSని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
అంటే చిన్నగా ఉన్నప్పుడే చేసుకోవాలి, పెద్దగా ఎవరికి ఆగకూడదు అనుకుంటాము. బట్ అది మనకు వచ్చేసరికి మనం ఫస్ట్ ఇంట్లో ఏదైనా చేసుకోగలుస్తామా, దగ్గర ఉన్న వాళ్ళు చూపించుకుని ఏదైనా చేసుకోగలుస్తామా, ఈ మధ్య గూగుల్ ఉంది, గూగుల్తో కనుక్కొని ఏదైనా తగ్గించుకోగలుస్తామా అనేది చేస్తాం. సో ఇవన్నీ కాకుండా సరి అయిన టైంకి వైద్యం దొరికితే ఒక లైఫ్కి ఎంత డిఫరెన్స్ అవుతుంది, వాళ్ళ ఫ్యూచర్ ఎంత బాగుపడుతుంది అనే దానికి కొన్ని ఉదాహరణలు మనం ఇంతవరకు చాలా చూసాము. ఈరోజు మన పక్కన ఉన్న పేషెంటు ఫిజికలీ ఛాలెంజ్డ్ పేషెంట్. ఆయనకు ఒక రకమైన ప్రాబ్లం ఉండే. ఆయన వచ్చింది కడుపు నొప్పి, వాంతులు, తినలేకపోవడము, పొట్ట ఉబ్బరము అలా ఉంటే, పైగా ఈయనకి ఉన్న ఒక హర్నియా అంటాం దానికి. సో మొత్తం చిన్న పేగు పెద్ద పేగు అన్నీ కడుపులో ఉండాల్సింది కడుపు బయటకు వచ్చేసింది కింద పార్ట్. సో కడుపులో కొంచెమే పేగు మిగిలింది, మిగతా పేగు అంతా బయటకు ఉంది. సో అలాంటి దాంట్లో వచ్చి అది మెల్లమెల్లగా వచ్చింది ఆయనకి. మోస్ట్లీ చిన్నప్పటి నుంచే ఉంటూ ఉంటుంది. హర్నియా అంటాం, చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఇంతే స్వెల్లింగ్ ఉంటుంది, తర్వాత పెరుగుతూ పోయి అది మెల్లగా కాస్త చాలా పెద్దగా అయిపోయి మొత్తం పేగు అనేవి బయటకు వచ్చేసినాయి. సో అలా ఉన్నప్పుడు ఆయనకి తినలేకపోవడము, తింటే అరగకపోవడము, వామిటింగ్ కావడము, మోషన్ ఫ్రీ కాకపోవడము, ప్లస్ ఇంత పెద్ద స్వెల్లింగ్తో దాన్ని కావాల్సిన రొటీన్ యాక్టివిటీస్ చేయలేకపోవడం ఆయనకి ఇబ్బంది అయింది. అప్పుడు మనం చూసాము. చూస్తే ఆయన చాలా చోట్ల వెళ్ళినప్పుడు ఇంత సర్జరీ ఇది చేయలేము, చాలా కష్టం అవుతుంది, పేగులన్నీ పాడైపోతాయి, ప్రాణాపాయం ఉంటుంది అన్నప్పుడు మేము కొంచెం డిఫరెంట్గా ఈయనకి చేసాము. అంటే పేగుని కూడా మనకి కావాలి, ఆపరేషన్ కూడా బాగా అవ్వాలి. ఏదో ఒకటి టెక్నికల్గా ఆపరేషన్ చేసి పేషెంట్కి ప్రాబ్లం అయితే అది కరెక్ట్ కాదని చెప్పి దీనికి ఒక వెరైటీ అయిన సర్జరీ చేయడం వల్ల ఆ ఆపరేషన్ చేసి పేగులన్నీ లోపలేసి కొంచెమే పేగుని మనం తీసేసి అబ్డామినల్ వాల్ రీకన్స్ట్రక్షన్ అంటాం. అంటే మసిల్స్ అన్నీ సర్దుకుని దానికి రీకన్స్ట్రక్షన్ చేసి ఇవాళ బాగున్నారు. హాస్పిటల్లో ముందు మనం ఒక 3 days preparation చేసాం. అంటే పేగుని వాపు తగ్గించడానికి, పేగు లోపల వేసిన కడుపు టైట్ అయ్యి తర్వాత ప్రాబ్లం కాకుండా ఉండడానికి కొన్ని ప్రయత్నాలు చేసి తర్వాత ఆపరేషన్ ఒక 4 గంటల ఆపరేషన్ చేయాల్సి పడింది. ఆపరేషన్ తర్వాత స్మూత్గానే రికవర్ అయ్యారు. ఆపరేషన్ తర్వాత ఒక 4-5 గంటల తర్వాత రూమ్కి షిఫ్ట్ అయ్యి నెక్స్ట్ డే ఒక 2 రోజులు మెల్లగా ఆయనకి వాటర్తో స్టార్ట్ చేసి ఫుడ్ ఇచ్చేసి ఒక 5 రోజుల్లో డిశ్చార్జ్ అయ్యి ఊరికి వచ్చేసారు. ఇప్పుడు I think సరిగ్గా ఇవాళకి రేపటికి ఒక నెల అవుతుంది మీ ముందే ఉన్నారు. అంటే దీన్ని చెప్పడం ఏంటంటే అది ఒక అంటే ఎంత పెద్దగా ఉండే అన్నదానికి ఇది మీరు ఇక్కడ చూడగలుస్తారు. ఇంత పెద్దగా ఉండే అంటే ఇది అనేది మొత్తము పొట్ట కాదు, ఇది పొట్ట నుంచి అంతా బయటకు వచ్చేసింది.
పొట్ట మీద ఎంత బయటకు వచ్చేసింది.
సో పొట్ట అనేది ఇంతే మిగిలిపోయింది, మిగతాదంతా బయటకు వచ్చేసింది. సో ఇలా ఉన్నప్పుడు మనకు అర్థమవుతుంది ఎంత కష్టపడి ఉండాలి ఈయన అప్పుడు. కానీ సరైన ట్రీట్మెంట్ ఉంటుందా లేదా, ట్రీట్మెంట్ చేస్తే ట్రీట్మెంట్ తర్వాత బాగుపడతానా, ఈ ట్రీట్మెంట్ నుంచి బయటపడతానా అనే భయం ఒకటి, ట్రీట్మెంట్ ఎక్కడవుతుంది, అక్కడ ట్రీట్మెంట్ ఎలా అవుతుంది తెలీదు, ఆ ట్రీట్మెంట్ అయితే దానికి మనం భరించగలమా, దాన్ని తట్టుకోగలమా, ఎన్ని రోజులు అక్కడ ఉండాలి అనే ఈ అన్ని ప్రాబ్లమ్స్ వల్ల సగం మందిలో ఈ ప్రాబ్లమ్స్ వల్లనే ట్రీట్మెంట్ డిలే అయిపోతుంది. కానీ నాకు తెలిసి సరైన టైంకి మనం కూడా ఈయన్ని ఐడెంటిఫై చేసి రొటీన్గా సర్జరీ చేస్తే ఈయనకి కుదరదు, ఆ సర్జరీ చేస్తే బయటపడడం తెలుసుకుని మనము వేరే విధంగా ఆపరేషన్ చేసి ఈరోజు ఈయన ఇట్లా చూడడం చాలా సంతోషంగా ఉంది నాకు అది చెప్పడం.
హాయ్ అందరికీ, నా పేరు షరీఫ్. మా సొంతూరు వచ్చేసి ఇక్కడ కోస్గి సైడు కడంపల్లి అనే విలేజ్ ఉంటుంది. సో ప్రజెంట్గా అయితే మేము ఇక్కడ జడ్చర్లలో ఉంటూ రెంట్కుంటూ ఏదైనా వర్క్స్ అవి ఇవి చేసుకుంటూ స్టడీస్ అవి చేసుకుంటూ ఉంటుంటాము. అయితే నాకు ఆ స్వెల్లింగ్ వచ్చేసి చిన్నప్పటి నుంచి ఉందన్నమాట. సో బై బర్త్ నుంచి ఉంది కాబట్టి చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు కూడా చాలా హాస్పిటల్స్ తిరిగి చాలా చోట్ల పెద్ద పెద్ద డాక్టర్స్ని కలిసి కూడా చూపించారు. సో అప్పుడున్న టెక్నాలజీలో ఇతనికి సర్జరీ అనేది కాదు, బై బర్త్ నుంచి ఉంది కాబట్టి ఇతను ఇలాగే ఉంటాడు, సో సర్జరీ చేస్తే బతికే అవకాశం లేదని చెప్పారు. సో అలా అనేసి మెల్లమెల్లగా నాకు ఇప్పుడు 25 years. So మధ్యలో ఒక 2 years కింద కూడా నాకు మరోసారి ఇలాంటి పెయిన్స్ రావడము, కొంచెం ఇబ్బంది కలిగిస్తే స్కానింగ్స్ అవన్నీ తీపిచ్చిన తర్వాత సో అక్కడ ఉన్న డాక్టర్ కూడా చెప్పారనమాట. సో హెర్నియా ఉంది అండ్ స్వెల్లింగ్ కూడా ఉంది. సో పేగులన్నీ బయటకు వచ్చేస్తున్నాయి, ఇతనికి సర్జరీ చేయడం కష్టము, చేస్తే చనిపోతాడు, ఇప్పుడైతే ఏమొద్దు, మెడిసిన్స్ ఇస్తాను కొన్ని, అవి వాడండి అంటే వాడాము. సో అలా వాడిన తర్వాత మళ్ళీ ఒక 2 years బాగున్నాను. అనుకోకుండా నాకు ఈ పోయిన మంత్ 5thకి సడన్గా పెయిన్ స్టార్ట్ అయింది. సో మోషన్ ఫ్రీ రాకపోవడము, సడన్గా పెయిన్ మెల్లమెల్లగా ఎక్కువై నైట్ ఎక్కువైపోయింది. మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళే టైంలో బాగా వాంతులు అయినాయి. సో హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ మన మహబూబ్నగర్లో కూడా చూపించుకొని ఇంకా ట్రీట్మెంట్స్ కొంతవరకు తీసుకున్నాను ఈవినింగ్ వరకు. సో సర్జరీ అది స్వెల్లింగ్ అనేది బాగా పెరిగిపోవడం వల్ల సర్జరీ అనేది వాళ్ళతోన కూడా మా వల్ల కాదని చెప్పేసి ఇంకో పెద్ద ఆసుపత్రికి తరలించడం చేశారు. సో అక్కడ చేసిన తర్వాత అక్కడ కూడా కాకపోవడంతో ఈ యశోద హాస్పిటల్ అనేది కొందరు చెప్పారనమాట. సో వాళ్ళ ద్వారా తెలుసుకొని నా సిచ్యువేషన్ కూడా చాలా ఎమర్జెన్సీ ఉండేది. సో నైట్కి అంబులెన్స్ మాట్లాడుకొని హైదరాబాద్ సడన్గా వెళ్ళాము సర్జరీ చేస్తారంటే. సో అప్పటికే నేను చాలా పెయిన్స్ అనుభవిస్తున్నాను, నరకం చూస్తున్నాను అనమాట. సో ఆ టైంలో యశోదాకి వెళ్తే అక్కడ కొంతవరకు ట్రీట్మెంట్ చేసి నాకు పెయిన్స్ తగ్గడానికి సో కొంచెం సాయం అయింది. ఆ తర్వాత 3-4 డేస్ స్కానింగ్స్ అవన్నీ తీసిన తర్వాత సర్జరీ చేశారనమాట. ఒక 4-5 time hours surgery చేశారు. ఆ తర్వాత నేను కోలుకున్నాను. సో నాకైతే భయం ఉండేది, నేను కోలుకుంటానా లేదా, ఇంత పెద్ద ఆసుపత్రిలో మేము డబ్బులు ఎక్కువ పెట్టుకోగలమా లేదా. సో మేము చాలా పేదవాళ్ళము, ఇంట్లో కూడా ముగ్గురం హ్యాండిక్యాప్స్. సో డాడీకి కూడా షుగర్ ఉంది, ఆయనకు ఒక కన్ను కనిపిస్తుంది, ఒక కన్ను కనిపించదు. సో ఆ కన్ను కూడా షుగర్ పెరిగినప్పుడల్లా కనిపించదు ఆయనకు కూడా, చాలా ఇబ్బంది. అమ్మ అక్కడ చూసుకోవాలి, ఇక్కడ చూసుకోవాలి. సో అలాంటి పరిస్థితుల్లో మేము అక్కడ వెళ్ళి సర్జరీ చేయించుకొని ఎంతో కొంత అక్కడిక్కడ తిప్పలు పడి వాళ్ళని వీళ్ళని అడుక్కొని కొంత డబ్బు వరకు హాస్పిటల్లో కట్టి సో సర్జరీ అయితే చేయించుకున్నాము. హాస్పిటల్ వాళ్ళు కూడా డాక్టర్స్ వాళ్ళందరూ మాకు బాగా సహకరించారు. సో డబ్బుకు లోటు లేకుండా ఫస్ట్ అయితే సర్జరీ చేసి ఇతను ప్రాణాపాయం నుంచి బయటపడేద్దామని పడేసి సో హ్యాపీగా చేసిన తర్వాత మీకు అవసరమైనంత మీకు తోచినంత డబ్బు కట్టండి, మిగతావి చూద్దాము అని చెప్పారు. సో అలా కూడా ట్రై చేశాము. తోచినంత డబ్బు కట్టిన తర్వాత కూడా సో అక్కడ ఇచ్చే సర్వీసింగ్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగున్నాయి అన్నమాట. సో సొంత మనిషిలాగా చూసుకున్నారు. సో చాలా వండర్ఫుల్గా హెల్ప్ అయింది నాకు యశోద హాస్పిటల్. సో చాలా హ్యాపీ. 1 మంత్ అవుతుంది, ఇప్పటికి నేను ఒక 40% రికవర్ అయ్యాను. సో ఇంకో 1 మంత్ అయితే మళ్ళీ హ్యాపీగా మంచి మనిషిలాగా రికవర్ అవ్వాలి.
సో ఇదిగో సార్ ఇట్లా వచ్చింది ఆయనకి.
అంటే ఇప్పటి వరకు ఉన్న
సో నాకు ఈ ప్రాబ్లం నుంచి బయటపడేసినందుకు చాలా thank you sir. So ప్రతి దాంట్లో మాకు చాలా హెల్ప్గా ఉన్నారు. సో అక్కడ హాస్పిటల్ సిబ్బంది కూడా వాళ్ళందరికీ కృతజ్ఞతలు. చాలా హెల్ప్ చేశారు వాళ్ళంతా, చాలా బాగా చూసుకున్నారు. సో మేము అందరం వచ్చేసి ఒక 12 డేస్ కూడా ఇబ్బందులు లేకుండా చూసుకున్నారు.
ఇట్లాంటిది రేర్, అంటే హ్యాండిక్యాప్డ్కి ఎవరు ఇట్లాంటిది సర్జరీ ఎవరు.